ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. ఎక్కడికక్కడ జిల్లాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎంపీలు అన్నా క్యాంటీన్స్ ప్రారంభించారు. నెల్లూరు నగరంలో ఏపీ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి anam ramanarayana reddy పాత మున్సిపల్ కార్యాలయం వద్ద అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. పేదవాడి ఆకలి తీర్చాలన్న సమున్నత లక్ష్యంతో నాడు దివంగత ఎన్టీఆర్ ఏర్పాటు చేసిన టీడీపీ లక్ష్యాల్లో భాగంగా నేడు అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయని చెబుతున్న మంత్రి ఆనంతో మా నెల్లూరు ప్రతినిధి నరసింహులు ఫేస్ టు ఫేస్ చూద్దాం.
రూపం అంటారు ఆధ్యాత్మికవేత్తలు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. ఇవాళ ఐదేళ్ల తర్వాత తిరిగి అన్నదానం కార్యక్రమం, ముఖ్యంగా అన్న క్యాంటీన్లు ప్రారంభించినటువంటి ఈ నేపథ్యంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి anam ramanarayana reddy ఇవాళ నెల్లూరులో అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించారు. దీని పట్ల ఆయన స్పందన ఏంటో నేరుగా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అన్నప్రసాద వితరణ, ఒక పూట సరైన తిండి కూడా దొరకనటువంటి వాళ్ళు అనేక వేల మంది, లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉంటే వాళ్ళకి ఒక పూట కడుపు నిండా తిండి పెట్టాలి, తక్కువ ధరకే భోజనం ఏర్పాటు చేయాలనేదే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. అదే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఇచ్చిన నినాదం కూడు గుడ్డ అనేటువంటి దానికి గూడు అనేటువంటి మూడు సిద్ధాంతాల మీద తెలుగుదేశం పార్టీ ఆనాడు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క అన్నప్రసాద వితరణ అన్న క్యాంటీన్ల ద్వారా తక్కువ, అతి తక్కువ ధరకి మూడు పూటలా వాళ్ళకి భోజనం పెట్టాలి అనేటువంటిది, కడుపు నింపాలి అనేటువంటిదే ఇవాళ పేదవాడి ఆకలిని తెలిసినటువంటి పార్టీగా ఎన్టీ రామారావు గారి ఆశయాలకి అనుగుణంగా ఈరోజు ఈ యొక్క అన్న ప్రసాద వితరణ ఈ అన్న క్యాంటీన్ల ద్వారా, అందుకనే అన్న క్యాంటీన్ అని పెట్టాం. ఈ యొక్క సిద్ధాంతాన్ని రూపకల్పన చేసింది ఆనాడు ఎన్టీ రామారావు. అందరికీ ఎన్టీఆర్ అనేటువంటి వ్యక్తి అందరికీ అన్నే. ఆ అన్న పేరుతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మేము మా ప్రభుత్వంలో ప్రారంభిస్తున్నాం. ఇది శాశ్వతంగా పేదవాడికి కడుపు నింపేటువంటి అన్నప్రసాద వితరణ కా కేంద్రాలుగా ఇవి శాశ్వతంగా ఉంటాయి. ప్రభుత్వం దీనికి పూర్తి మద్దతు ఉంటుంది. మేమందరం కూడా దగ్గరుండి ఈ క్యాంటీన్ల ద్వారా పేదవాడి కడుపు నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అద్భుతంగా ఉంది. అమృ ఐదు రూపాయలు పూరి, ఇడ్లీ, ఉప్మా.
అన్నానికి నీళ్ళకి చచ్చిపోయారు జనాలు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చింటాంచి, ఈ నారాయణ చంద్రబాబు నాయుడు వచ్చింటాంచి మనకి పుష్టిగా ప్రతి ఒక్కరూ పేదోళ్ళు ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా తినేసి సంతోషంగా ఉంటున్నారు. కొందరు చెట్ల కింద బుట్టల కింద చచ్చిపోయిన వాళ్ళు ఉండారు తిండి లేకుండా. ఈ రోజు ఎంతో హ్యాపీ, ఎంతో సంతోషము.
ఇది ఇవాళ ఉదయం నెల్లూరు నగరంలోని ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ సమీపంలో అన్న క్యాంటీన్ ప్రారంభించిన సందర్భంగా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి anam ramanarayana reddy చెప్తున్నటువంటి మాటలు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv నెల్లూరు.